హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ వాళ్ళ అమ్మ ఎలా అంటూ ఉంటుంది, నాన్న మీ తాతయ్యకి జ్వరం వచ్చింది హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటే నేను రాను అని అంటున్నారు, నువ్వైనా చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళినాన్న అని సీతాకాంత్ వాళ్ళ అమ్మ సీతాకాంత్ చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మ అంటాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మి వైపు వారుగా చూసి, ఏంటి రామలక్ష్మి నువ్వు ఇంటికి సర్ప్రైజ్ అని తీసుకొచ్చావు ఇదా, ఇంకా నువ్వు మారు రామలక్ష్మి అని అనుకుని మనసులో మేడ మెట్ల మీద నుండి పైకి వెళ్ళిపోతాడు. ఈలోపు రామలక్ష్మి కోపంతో, ఏంటత్తయ్య మీరు నాకేం మాట ఇచ్చారు, మీ చేతుల మీద నన్ను సీతగారిని కలుపుతాను అని అన్నారు, అలాగే ఈ లీగల్ నోటీసు మీరే పంపించానని చెప్తానన్నారు, ఇప్పుడు ఎందుకు మీరు ఇలా మాట మార్చారు అని అడుగుతుంది రామలక్ష్మి. ఏంటి నువ్వు నన్ను నమ్ముతున్నావా? నన్ను దేవతలా కొలిచే నా కొడుకు అంటే నీ మొగుడినే నేను చంపాలని చూసిన దాన్ని, అలాంటిది నన్నెలా నమ్మావు రామలక్ష్మి? ఆ రోజు నా కొడుకుని ఆ గండం నుంచి తప్పించడం కోసం నేను అబద్ధం ఆడాను అంతే అని చెప్పేసి ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది శ్రీలత. ఏంటి శంకర్ మనండర్లోనే ఉన్నాడు కదా, బయటకు పోకూడదని చెప్తూ ఉంటుంది అనమాట. అప్పుడు అంటుంది, మరి ఏం చేస్తావు అప్పుడు, నువ్వేమీ చేయలేవు, ఎందుకంటే శంకర్ నా అండర్లో ఉన్నాడు రామలక్ష్మి, నువ్వేమీ చేయలేవు అని చెప్తూ ఉంటుంది. ఏంటి ఏంటి మీరు ఈ ఈ ఒక్క ప్లాన్నే మీరు ఆపారు, నాకు 100 ప్లాన్లు ఉన్నాయి, ఇలాంటి ఈ 100 ప్లాన్లు మీరు ఆపలేరు కదా అనేసి అంటూ ఉంటుంది. నేను మీ బండారం అంతా బయట పెడతాను ఇప్పుడే సీతాగారికి చెప్పి అని చెప్తా ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు శ్రీవల్లి అంటది, ఏంటి చెప్పేది, మళ్ళీ మా గురించి నువ్వు మీ ఆయనకి చెప్పావే అనుకో, ఆ సీతాబాబు గారు ఈసారి డైరెక్ట్గా నీకే విడాకులు ఇచ్చేసి ఇంటి నుండి గెంటేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి. సరే మీ అందరి పని నేను తర్వాత చెప్తానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. అలా వెకిలిగా నవ్వుతూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. కట్ చేస్తే లోపల బెడ్రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు కంప్యూటర్లో సీతాకాంత్. రామలక్ష్మి లోపలికి రావడం గమనిస్తాడు. లేచి కంప్యూటర్ పక్కన పెట్టేసి చాప దిండు తెచ్చుకుని పడుకుందాం కింద అని చెప్పి తెచ్చుకుంటూ ఉంటాడు. ఈ లోపు రామలక్ష్మి చూస్తుంది, ఏంటండి చాప దిండు దుప్పటి తెచ్చుకున్నారు, కింద పడుకుంటారా, మీరే కదా చెప్పారు, ఎందుకు మీరు కింద పడుకోవడం, మంచం మీద పడుకోండి, ఎందుకు అంటే మీరే కదా చెప్పారు 7 రోజుల్లో నా ప్రేమ ఏంటో నీకు తెలియజేస్తాను రామలక్ష్మి, నిరూపిస్తాను అని అన్నారు కదా, మీరు ఇలా విడిగా నేను విడిగా పడుకుంటే మన ఇద్దరి మధ్యలో ప్రేమ ఎలా కలుగుతుంది, అందుకనే మనం ఇద్దరం కలిపి ఈ ఒకే బెడ్ మీద పడుకుందాం సార్ అని చెప్తుంది. సరే నువ్వు చెప్పింది కరెక్టే, ఇలా దూరం దూరంగా ఉంటే నా ప్రేమను నీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను, వ్యక్తపరచలేను, నా ప్రేమను నీకు ఎక్స్ప్రెస్ చేయలేను, సరే అని చెప్పి మంచమే పడుకుంటారు ఇద్దరు. ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఈ లోపేమో అటువైపు తిరిగిపోయి పడుకుంటాడు సీతాకాంత్. ఈ లోపేమో అప్పుడు అంటూ ఉంటాడు అనమాట, ఏంటి పడుకోకుండా నా వైపు చూస్తున్నావేంటి రామలక్ష్మి అని చెప్పేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అంటది, ఏమండి నన్ను నా మీద మీకు ప్రేమ అని అన్నారు కదా, నేనంటే మీకు ప్రేమ అని అన్నారు కదా, నా మీద ప్రేమ మీకు ఎప్పుడు ఎలా కలిగిందండి అని అడుగుతుంది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ పైకి లేచి రా రామలక్ష్మి అని చెప్పి చెయ్యి పట్టుకుని ఆ బెడ్రూమ్లోనే సోఫా ఉంటుంది అనమాట, సోఫాలో కూర్చోబెట్టి అప్పుడు తన మనసులో ఉన్న ప్రేమను రామలక్ష్మితో పంచుకుంటూ ఉంటాడనమాట. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు సీతాకాంత్, నేను పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోదామని అనుకున్నాను. చాలామంది అన్నారు, ఒరే నీకు ఒక తోడు అవసరం, నీ జీవితానికి ఒక తోడు అవసరం అని అందరూ చెప్పినా కూడా నేను ఎవరి మాట వినలేదు. నేను నా కుటుంబం కోసం నేను పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోదాము అని అనుకున్నాను. అదే సందర్భంలో నువ్వు నీకు నాకు మధ్యలో గొడవలు అవుతూ ఉండేవి. అప్పుడు మన ఇద్దరం బద్ధ శత్రువుల్లాగా ఉండేవాళ్ళం. అప్పుడు ఆ భగవంతుడు ఆ శత్రువులుగా ఉన్న మనల్ని భార్యాభర్తల బంధం వేశాడు ఆ భగవంతుడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇలా చెప్తాడనమాట మళ్ళీ, ఏంటి అంటే నువ్వు నీ కుటుంబాన్ని మనం అనుకోని పరిస్థితుల్లో ఇద్దరం పెళ్లి చేసుకున్నాం. ఎందుకంటే నువ్వు నీ కుటుంబానికి మాట ఇచ్చావు, నీ కుటుంబం కోసం, నీ కుటుంబానికి ఇచ్చిన మాట కోసం నీ జీవితం గురించి ఆలోచించకుండా నన్ను పెళ్లి చేసుకున్నావు చూడు. అప్పుడు నువ్వు నీ కుటుంబం మీద చూపిస్తున్న శ్రద్ధ, ప్రేమ నాకు నచ్చే రామలక్ష్మి, ఆ రోజే నేను నీ ప్రేమలో పడ్డాను అని చెప్తా ఉంటాడు. అలాగే నువ్వు నీ కుటుంబాన్ని నీ కుటుంబంలాగే నా కుటుంబాన్ని కూడా నువ్వు ప్రేమగా చూస్తున్నప్పుడు, అలాగే నువ్వు నా మీద చూపిస్తున్న కేరింగ్, అలాగే నా మీద చూపిస్తున్న కేరింగు, అలాగే నేను అనుకోని పరిస్థితుల్లో జైలుకి వెళ్ళాల్సినప్పుడు నన్ను విడిపించటానికి నువ్వు పడే తాపత్రయం, నువ్వు పడే ఆవేదన నాకు చాలా నచ్చింది రామలక్ష్మి. అలాగే నేను నా కత్తిపోటుకి గురయ్యి నేను ప్రాణాలతో పోరాడుతున్నప్పుడు నువ్వు నాకు హాస్పిటల్లో చేసిన సపర్యాలు, అలాగే నువ్వు నా మీద చూపిస్తున్న కేరింగు, తపన, టెన్షను ఇవన్నీ కూడా నీ మీద మరింత ప్రేమ గట్టిపడేలా చేసిన సందర్భాలు ఇవన్నీ. అందుకనే రామలక్ష్మి నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పేసి చెప్తా ఉంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అనుకుంటుంటుంది, నాకు తెలుసు సార్ నేనంటే మీకు చాలా ఇష్టం, నా మీద ప్రేమ ఉంది అని మీరు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు సార్, నాకు ఎప్పుడో తెలుసు నేనంటే మీకు ఇష్టం, మీ ఇంత ప్రేమను నేను ఎలా వదులుకుంటాను, మీ ప్రేమను నేను దక్కించుకుంటాను, నేను ఎప్పటికీ మిమ్మల్ని ఈ ఇంటిని వదిలి వెళ్ళను సార్ అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే కింద శ్రీవల్లి ఉల్లిపాయలు తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అక్కడ తీసుకొచ్చి, అత్తయ్య గారు ఉల్లిపాయలు కోసేటప్పుడు కంటి నీళ్ళు రాకుండా ఏం చేయాలి అత్తయ్య గారు అని చెప్పి కామెడీ చేస్తుంటుంది. ఏ ఏంటి నువ్వు కామెడీ చేస్తున్నావు ఇల్లు అని చెప్పి కేకలేస్తుంది. అది కాదు అత్తయ్య గారు అని మొదలు పెడుతుంది. నువ్వు అందులోని ఉల్లిపాయలు మిక్సీలో వేసి పట్టి ఇంకా పని అయిపోతుంది, ఇంకా నీ కళ్ళల్లో నీళ్ళు రావు అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. ఈ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు ఈ లోపు రామలక్ష్మి అక్కడికి వస్తుంది. అత్తయ్య గారు చాలా thanks అండి అని చెప్పి చేతులు thanks అని చెప్పేసి షేక్ హ్యాండ్ ఇచ్చుకుని ఊపేస్తూ ఉంటుంది. ఏమైంది రామలక్ష్మి అక్కయ్య ఇంత సంతోషంగా ఉన్నావని చెప్పి శ్రీవల్లి అడుగుతుంది. సంతోషంగా ఉన్నాను రామలక్ష్మి, నేను రామలక్ష్మి అక్కయ్యనే, నేను చాలా సంతోషంగా ఉన్నాను శ్రీవల్లి. ఎందుకు అంటే మీరు పంపించిన విడాకుల నోటీస్ వల్ల మా ఆయనకి నా మీద ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమను నాతో పంచుకున్నారు. నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఇదంతా మీ వల్లే కదా. నేనేంటో మిమ్మల్ని శత్రువుల్లా చూశాను, కానీ మీరు శత్రువులు కాదు, నా మంచి కోరే మంచివాళ్ళు మీరు అని చెప్పి చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు శ్రీవల్లి అంటది, ఏంటక్కయ్య మేము వేసిన ప్లాన్ అటర్ ఫ్లాపేనా అని అంటూ ఉంటుంది. అది కాదు చెల్లై, ఎందుకంటే అత్తయ్య గారు నా మీద కపట ప్రేమతో నన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేయాలని చూస్తున్నారు. కానీ మా ఆయన స్వచ్ఛమైన ప్రేమతో నన్ను ఆయన నుండి విడదీయకుండా, ఆయన జీవితంలోంచి నన్ను దూరం పెట్టకుండా, అలాగే ఈ ఇంటి నుంచి నన్ను పంపించకుండా, తన జీవితంలో నుండి నన్ను పంపించకుండా చూస్తున్నారు మా ఆయన సీత గారు. అందుకనే నేను thanks చెప్తున్నాను. సరే బాయ్ చెల్లాయి అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. వాళ్ళు రామలక్ష్మి కట్ చేస్తే అక్కడ స్నానం వాష్రూమ్లోకి వెళ్ళి స్నానానికి వెళ్తాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మి తన శారీసు అలాగే ఓ పక్కన సీతాకాంత్ బట్టలు పట్టుకుని బయట నిలబడుతుంది. ఏంటి రామలక్ష్మి ఏంటి, ఈలోపు వాష్రూమ్ నుంచి వస్తాడు. ఏంటి ఈ చీరల ఎగ్జిబిషన్ ఏంటి రామలక్ష్మి ఏంటి అని అడుగుతాడు సీతాకాంత్. అది కాదండి, నేను మీకు ఎప్పుడూ కూడా నువ్వు అది కాదండి అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఎప్పుడు నువ్వు నా బట్టలతో నిలబడేదానివి, అలాంటిది నీ చీరలు కూడా పట్టుకుని నిలబడ్డావు, ఏంటి సంగతి అని అడుగుతాడు మళ్ళీ సీతాకాంత్. లేదండి, నేను మీరు ఎలా ఉండాలో అలాగే నేను అలాగే రెడీ చేసేదాన్ని, అలాగే నేను ఎలాగుండాలో మీరు కూడా చెప్పండి, మీరు ఏ చీర కట్టుకోమంటారో చెప్పండి అని చెప్పి చెప్తా ఉంటుంది. సరే అయితే అని ఈ చీర కట్టుకొని చెప్పేసి బ్లూ కలరు చీర చూపిస్తాడు. అబ్బా నాకు కూడా ఈ చీర అంటేనే చాలా ఇష్టం అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. ఈ లోపు గతం ఊహించుకుంటూ ఉంటాడు. అంటే గతాన్ని గుర్తు చేస్తుంది రామలక్ష్మి అనమాట సీతాకాంత్కి. ఏంటి అంటే అప్పుడు వీళ్ళిద్దరూని కోటు చేసి, ఇదిగోనండి కోటు మీకోసమని రామలక్ష్మి అంటున్నప్పుడు, అబ్బా నీ సెలక్షన్ సూపర్ అని అంటూ ఉంటాడు సీతాకాంత్. అదే టైంలో మళ్ళీ ఇదిగోనండి ఈ డ్రెస్ ఇచ్చి తను కూడా ఆ డ్రెస్కి మ్యాచింగ్ శారీ కట్టుకుంటుంది. ఏంటి రామలక్ష్మి మనిద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ అనే మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుని రామలక్ష్మి మీద మరింత ప్రేమ పెరిగి వెంటనే రామలక్ష్మిని హగ్ చేసుకుంటాడు ప్రేమతో. అప్పుడు కౌగిలించుకుంటే ఇంకా రామలక్ష్మి ఇంకేం చేయలేక చాలా సంతోషం పడిపోతూ ఉంటుంది అనమాట. అంటే కాసేపు రామలక్ష్మి అలాగ సీతాకాంత్ కౌగిల్లో ఉండిపోద్ది అనమాట.
అలా ఉన్నప్పటికీ మళ్ళీ వెంటనే వదిలేస్తుంది. అదేంటి సార్, అదేంటి సీత సార్, ఇప్పటి వరకు నన్ను ప్రేమతో హగ్ చేసుకుని మళ్ళీ అలా వదిలేశారు అంటే, ఏమో నీవు నా మనసులో ఉన్నావు, నేను నీ మనసులో ఉన్నానో లేదో తెలియదు కదా, మరి నువ్వు లీగల్ నీ మనసులో లేదు కాబట్టే నువ్వు నాకు లీగల్ నోటీస్ పంపించావు, విడాకుల నోటీస్ పంపించావు అని చెప్పేసి అక్కడ నుండి సీతాకాంత్ వెళ్ళిపోతాడు. ఈ లోపేమో రామలక్ష్మికి వాళ్ళ నాన్న మాణిక్యం ఫోన్ చేస్తాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.